Hi guys, welcome back to our channel. ఇప్పుడు మనం చూస్తున్నది అయితే రీసెంట్గా మంజూరైన ఇందిరమ్మ ఇల్లు. సో మనకు ఇందిరమ్మ ఇల్లుకు మనకు ఎప్పుడెప్పుడు పేమెంట్ వస్తుందని చాలామందికి డౌట్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మనం ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు లాస్ట్ 2 మంత్స్కు అండ్ ఇప్పటికి ప్రజెంట్కి బిల్లులు అయితే చాలా మార్పులు వచ్చినాయి. సో లాస్ట్ టైం కట్టిన వాళ్ళకు స్లాబ్కు 2 లక్షలు అని అకౌంట్లో పడ్డాయి. కానీ ఇప్పుడు 1,40,000 మాత్రమే అకౌంట్లో వేస్తారంట. మిగతా 60,000 ఎప్పుడు వేస్తారంటే కరువు పని సమ్మర్లో పెడతారు కదా, ఆ కరువు పని ఒక 3 మంత్స్ చేస్తే కరువు పని డబ్బులతో పాటు ఈ 60,000 మీ అకౌంట్లో యాడ్ అవుతాయి అని చెప్పేసి రీసెంట్గా మళ్ళీ మన రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడైతే ప్రజెంట్ బిల్లులు ఎలా వస్తున్నాయంటే బేస్మెంట్కు 1,00,000 రూపాయలు పడుతున్నాయి. అలాగే గోడలు వేసిన తర్వాత సబ్జా లెవెల్లో 1,00,000, నెక్స్ట్ స్లాబ్ పోసిన తర్వాత 1,40,000, మిగతాది ఇల్లు ప్లాస్టింగ్ అయిపోయిన తర్వాత. సో మిగతా పెండింగ్ ఏమన్నా ఉన్న డబ్బులు సమ్మర్లో కరువు పని పెట్టిన తర్వాత ఆ కరువు పని డబ్బులు అలాగే ఈ మిగిలిన డబ్బులు అకౌంట్లో పడతాయని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు టోటల్గా అయితే 5 lakhs అయితే రావడం లేదు, 4,40,000 మాత్రమే మనకు ఇందిరమ్మ ఇల్లుకు వస్తున్నాయి ఇప్పుడు. అలాగే చాలామందికి కొన్ని కొన్ని డౌట్స్. సో వాళ్ళు చెప్పినట్టే ఇల్లు మనం కట్టుకోవాలా, లేకపోతే వేరే మనకు నచ్చినట్టు ఎలా అయినా కట్టుకోవచ్చా, టైల్స్ వేయాలా లేకపోతే ఫ్లోరింగ్ లాగాలా అని చెప్పేసి చాలామందికి డౌట్స్ ఉన్నాయి. సో ఇల్లు మనకు నచ్చినట్టు ఎలా అయినా కట్టొచ్చు, కాకపోతే వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్లో మాత్రమే మనం ఇల్లు అప్రూవల్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు స్క్వేర్ ఫీట్స్లో తీసుకుంటారు కాబట్టి 600 బిలోలో నువ్వు ఎలా కట్టుకున్నా నీకు మనకు బిల్ అయితే పడడం జరుగుతుంది. సో 600కు ఎక్కువ ఒక 1 సెంటీమీటర్ ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళైతే అప్రూవల్ తీసుకోవట్లేరు. సో ఇప్పుడైతే మనకు ఒకసారి ఈ వీడియోలో చూసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు చూస్తున్నది ఇది సెకండ్ బెడ్రూమ్, ఇది మనకు వచ్చేసి హాలు, ఇది వచ్చేసి మనకు ఫస్ట్ బెడ్రూమ్ అన్నమాట. సో 2 బెడ్రూమ్లు, హాలు, కిచెను ఇచ్చారు. సో నేను కిచెన్లో స్పేస్ కొంచెం తక్కువ చేసి దేవుని గుడి అయితే సారీ దేవునికి ఒక రూమ్ పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు స్ట్రైట్గా చూస్తున్నది అయితే మనకు దేవుని రూము. సో ఇక్కడ స్ట్రైట్గా ఉన్నదేమో మన కిచెన్ రూము. కిచెన్ రూమ్లోనే తక్కువ చేసి నేను దేవుని రూము అలా పెట్టుకున్నాను. సో మనం ఇలా కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. సో వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్లోనే మనం ఇల్లు అయితే కట్టుకోవాలి. ఎక్కువ మెజర్మెంట్స్ పెట్టుకుంటే మాత్రం మనకు బిల్లులు అయితే అసలు రావు. సో మనకి ఇక్కడికి వచ్చేసి అయితే స్టెప్స్ అన్నమాట, మడత మెట్లు. సో దీని పక్కన వచ్చేసి మనకు వాష్రూమ్ వస్తుంది, మొత్తం అటాచ్మెంట్ వాష్రూమే. సో మనకు వచ్చి ఇల్లు వచ్చేసి పైన చూసుకుంటే వ్యూ ఇలా ఉంటుంది.
మెట్ల పక్కన ఉన్న కిటికీ అయితే మనకు ఫస్ట్ రూమ్ కిటికీ. ఈ 3 కానాల కిటికీ 5x4 అన్నమాట. ఫస్ట్ బెడ్రూమ్ కిటికీ. ఇదేమో సెకండ్ బెడ్రూమ్ది, ఇది కూడా 3 కానాలది. సో ఫస్ట్ బెడ్రూమ్కి సెకండ్ బెడ్రూమ్కి 3 కానాల కిటికీ, 2 కానాల కిటికీ ఏమో కిచెన్కి, ఇంకో 2 కానాల కిటికీ ఏమో మెయిన్ దర్వాజా ఏమంటే. ఇది మెయిన్ దర్వాజా ఇంటిది. ఇదేమో ఫస్ట్ బెడ్రూమ్ దర్వాజా. నెక్స్ట్ వచ్చేసి మనకు సెకండ్ బెడ్రూమ్ది. సో నేను ఈ బెడ్రూమ్లకు దర్వాజాలు కడప లేకుండా పెట్టించాను, ముందు కడప ఉండేవి పెట్టించాను. ఎందుకంటే మనం రూము ఇట్లా కడిగినప్పుడు దర్వాజాలు కింద కడప తడిచిపోతుందని చెప్పేసి వితౌట్లో పెట్టాను. ఇది మనకు.